నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. మనతో పాటు doctor శ్రీనివాస్ కే శైలస్ గారు కూడా ఉన్నారు. సో ఈ ఇంటర్వ్యూలో మీ అందరికీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వారి వారి అవసరాల నిమిత్తం రిఫ్రిజిరేటర్ సైజ్ కానీ, మెయింటెనెన్స్ కోసం, లేకపోతే అవసరాల నిమిత్తం మనం దాన్ని డిజైన్ చేసుకోవడం కావచ్చు, చూస్ చేసుకుంటాం, అలాంటిదే కొని తెచ్చుకుంటాం. కానీ ఫ్రిడ్జ్ అనేటప్పటికీ ఏదైనా మిగిలిపోయిన ఆహారం ఉంటే ఒక రెండు మూడు రోజులకు కూడా అది మనం తినడానికి అవకాశం కావాలి అంటే ఇందులో స్టోర్ చేసుకొని తినాలి అనేది కాన్సెప్ట్ మన అందరికీ తెలిసిన విషయమే. అఫ్ కోర్స్ అందరూ ఇదే ఫాలో అవుతుంటారు. కానీ ఈ మధ్య ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ తినటం వల్ల చనిపోయారని, మటన్ తిని చనిపోయారని ఇలాంటి వార్తలు మనం చూస్తున్నాం కదా. సో దీనిపైన కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. సో తెలుసుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే doctor శ్రీనివాస్ కే శైలస్ గారు వివరించడానికి మనతో పాటు ఉన్నారు. Thank you sir, నమస్తే. సో జనరల్గా ఫ్రిడ్జ్ అనేటప్పటికి ఏదో మనకి కొన్ని అవసరాల నిమిత్తం ఒకప్పుడు, కానీ ఇప్పుడు అలా కాదు, అందరూ బిజీ అయిపోతున్నారు, అన్నీ ఇందులో ఇన్స్టెంట్గా ఉంచుకోవాలి అనేది ఒక కాన్సెప్ట్. మిగిలిపోయిన ఆహారం పడే బుద్ధి అయితే జనరల్గా లేడీస్కి, సో ఇందులోనే దాచుకోవాలి అనే కాన్సెప్ట్. ఏంటి సార్ అసలు ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారం తిరిగి మళ్ళీ కుక్ చేసుకుని తినటం వల్ల వచ్చే అనర్థాలు ఏంటి?
అందరికీ నమస్కారం. ఫ్రిడ్జ్ అనేది ప్రతి ఇంట్లో ఇప్పుడు నిత్యావసర సరుకులాగా మారిపోయింది. ఎందుకంటే ఫ్రిడ్జ్ లేనిదే ఇల్లు లేదు. కారణం ఏంటంటే ఈరోజు బిజీ లైఫ్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళడం కానీ, పిల్లలు స్కూల్కి వెళ్ళడం కానీ, రేపు ఉదయాన్నే ఎర్లీగా స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎర్లీగా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి ముందు రోజే వారానికి ఒకసారి మనం షాపింగ్ అంతా చేసుకుని లోపల పెట్టుకొని కూరగాయలను తాజాగా ఉంచుకోవడానికి, లేకపోతే ఫుడ్ని ముందే వండుకొని కొంతసేపు తిన్న తర్వాత అది మిగిలిపోయినటువంటి ఫుడ్ని స్టోర్ చేసుకోవడం అనేది ఈరోజు ఇదేమో ఆశ్చర్యకరమైనటువంటి విషయమేం కాదు. ఇన్నిటికంటే ముందు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే విదేశాల్లో అయితే ప్రతి ఆదివారం పెట్టుకున్నటువంటి ఫుడ్ని మరలా శనివారం వరకు ఆ ఫుడ్ని తినాలి. కారణం ఏంటంటే అక్కడ విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగ సంస్థలు ఎక్కడ ఉంటాయంటే ఒకవేళ ఇక్కడ వీరుంటే హైదరాబాద్ అంత దూరం, విజయవాడ అంత దూరం ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓహో
ఈ ప్రయాణానికి ఎక్కువ సమయం సరిపోతుంది కాబట్టి వారు వారం అంతా ఈ ఫుడ్ని స్టోర్ చేసుకొని తింటారు. ఇక ఈ మధ్య హైదరాబాద్లో ఒక ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి మటన్ కూర తిని చనిపోయినట్టుగా చూస్తూ ఉన్నాం. అది ఫ్రిడ్జ్ తప్పని నేను అనుకోవట్లేదు, అది మనుషులు తప్పే.
సార్
కారణం ఏంటంటే మా ఫ్రిడ్జ్లో R one sixty four R six hundred అనే ఒక గ్యాస్ నింపుతారు.
ఓకే, ఇదొక్కసారి మనం చెక్ చేద్దాం సార్. జనరల్లీ ఫ్రిడ్జ్ అనేటప్పటికి మనం
ఇది డీపర్ అంటారమ్మా, ఇది సెమీ డీపర్ ఇది. సో అలాగే ఇంకా ఆహార పదార్థాలను షిప్పుల్లోనూ లేకపోతే పెద్ద పెద్ద రెస్టారెంట్స్లోనూ కొన్ని కోల్డ్ స్టోర్ కోల్డ్ స్టోరేజెస్లో ఉన్నవైతే మాత్రం మరీ ఫ్రీజీగా ఉంటాయి అవి. సో ఇది ఇది డీప్ ఫ్రీజ్ అంటాం దీన్ని. దీన్ని నార్మల్ ఫ్రీజ్ కింద చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా R one sixty four R six hundred అనే గ్యాస్ ద్వారా నడుస్తూ ఉంటుంది. ఈ గ్యాస్కి వెనకాల సిలిండర్ ఉంటుంది. ఈ కంప్రెసర్ ఏం చేస్తుందంటే ఈ లోపల ఉన్నటువంటి టెంపరేచర్ని బయటకు పంపించే ఏర్పాటు చేస్తుంది ఈ గ్యాస్ ద్వారా. కాబట్టి ఈ టెంపరేచర్ ఎప్పుడు కూడా ఇలాగ ఉంటా ఉంటుంది. అయితే ఇందులో పెట్టుకున్నటువంటి ఆహార పదార్థాలు పాడైపోవడానికి ఎంత మాత్రం కూడా ఛాన్స్ లేదు. కానీ ఫ్రిడ్జ్ సరైనటువంటి కండిషన్లో లేకపోతే ఖచ్చితంగా ఆహార పదార్థం పాడవుతుంది. ఎందుకంటే సరైన టెంపరేచర్లో మనం ఫ్రిడ్జ్ని ఎప్పుడు సిద్ధంగా ఉంచుకోవాలి. టెంపరేచర్ సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి. అట్లీస్ట్ నెలకు ఒకసారైనా ఫ్రిడ్జ్ని తనిఖీ చేసుకోవాలి. లేకపోతే ఫ్రిడ్జ్ చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే రబ్బర్ బుష్ ఉందో ఈ బుష్ ఏం చేస్తుందంటే బయట ఉన్నటువంటి టెంపరేచర్ లోపలికి వెళ్లకుండా, లోపల ఉన్నటువంటి టెంపరేచర్ బయటకు రాకుండా ఇది చాలా ప్రొటెక్టివ్గా ఈ విధంగా ఉంచుతుంది అనమాట. చూసారా, ఇది ఇలా వేసేటప్పుడు టప్ అనే శబ్దం వస్తూ ఉంది.
అవును సార్.
ఇది చాలా గ్రిప్తో పట్టుకుంటూ ఉంటుంది. కొన్నిసార్లు మనం అన్నీ గమనిస్తాం కానీ ఈ రబ్బర్ని గమనించం. ఈ రబ్బర్కి అధికంగా డస్ట్ పెట్టడం వల్ల కానీ, లేకపోతే ఫుడ్ ఫుడ్ పార్టికల్స్ ఈ పక్కలో సందుల్లో దాక్కోవడం వల్ల కానీ, ఈ రబ్బర్ సరిగ్గా అతుక్కోకపోవడం వల్ల బయట నుంచి వెళ్ళే టెంపరేచర్ లోపలికి ఎంటర్ అయిపోయి ఫుడ్ పాడైపోయే ఛాన్స్ ఉంది. నేనేమంటానంటే హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన ఎలా జరిగి ఉంటుందంటే, నేనేమనుకుంటున్నానంటే మా హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన ఆ మాంసాన్ని తీసుకొచ్చినప్పుడు సో ఆ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఫ్రిడ్జ్ సరిగ్గా పని చేయకపోయి ఉండొచ్చు అని నా ఆలోచన.
ఓకే.
పని చేయకపోవడం వల్ల. రెండోది, మాంసం ఎక్కడి నుంచి తెచ్చారు అనేది ప్రశ్న. ఎందుకంటే మాంసం రెస్టారెంట్ నుంచి కానీ, భోజనాల దగ్గర నుంచి కానీ, ఫంక్షన్స్ దగ్గర నుంచి తెచ్చేటప్పుడు ఒక విషయాన్ని మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇంటిలో భోజనం వండుకునేటప్పుడు మనం ఎప్పుడు కూడా టేస్టింగ్ సాల్ట్ అనేది వాడం, కొన్ని ఎసెన్షియల్స్ వాడం. కారణం ఏంటంటే మనం ఇంట్లో తింటున్నాం కాబట్టి సేఫ్గా ఉండాలి, ఆరోగ్యదాయకంగా ఉండాలి కాబట్టి. అయితే మీ అందరికీ చెప్తున్నది ఏంటంటే ఈ ఫుడ్ ఒకవేళ రెస్టారెంట్ నుంచి కానీ లేకపోతే భోజనాల దగ్గర నుంచి కానీ తెచ్చినప్పుడు అందులో టేస్ట్ కొరకు కొన్ని ఎసెన్షియల్స్ ఎక్కువ కలుపుతూ ఉంటారు. దాంతోపాటు ఆ ఫుడ్ యాసిడ్స్తో పాటు మరికొన్ని ఏమంటారు టేస్టింగ్ సాల్ట్ అని రుచి కొరకు కలుపుతూ ఉంటారు. ఇది ఇన్స్టాంట్ రుచిని ఇస్తుంది. కానీ ఈ టేస్టింగ్ సాల్ట్ వేసినటువంటి ఫుడ్ పదార్థాలను ఎక్కువసేపు స్టోరేజ్ చేస్తే అవి పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉంది అనమాట.
Yes.
కార్బో కార్బోజైనిక్ కార్బో పాయిజనస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఫుడ్లో ఒక రకమైనటువంటి బ్యాక్టీరియా ఫామ్ అయి నెమ్మదిగా అందులోంచి ఒక ఫ్లయర్ లాగా తయారై అది విషపూరితం అవుతుంది. అదే జరిగి ఉంటుంది అనుకుంటున్నాను తప్ప.
సో doctor గారు, రెగ్యులర్గా మీరు చెప్పింది వ్యాలిడ్ పాయింట్. మనం ఇంట్లో మెయింటైన్ చేసిన ఫ్రిడ్జ్లో మనం ఇంట్లో వండుకున్న వాటిలో ఎలాంటి టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్ ఎసెన్షియల్ ఏమి వాడం కాబట్టి అది మనం స్టోర్ చేసుకుంటే, అంటే అందరికీ డౌట్ వస్తుంది, రోజు మనం అలాగే తింటున్నాం కదా, ఇదేదో ప్రత్యేకంగా వింతగా చెప్తూ ఉంటారు.
Exactly exactly
కానీ చాలామందికి రెస్టారెంట్లో తెచ్చుకున్నటువంటి ఫుడ్ ప్యాకెట్స్లో ఫుడ్ మిగిలిపోయినా అది కూడా స్టోరేజ్ చేసి నెక్స్ట్ డే తినడం అలవాటు చేసుకుంటారు. అలానే మీరు చెప్పినట్టు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు దగ్గర బంధువులు అయితే ఏదైనా మిగిలిపోయిన ఫుడ్ పడేయడం ఇష్టం లేక దగ్గర బంధువులకి షేర్ చేస్తారు దాన్ని, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం.
okay
అంటే బయట వాళ్ళు ప్రిపరేషన్ అనేది డిఫరెంట్ మెథడ్లో ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ. ఏదైతే వ్యాపార సంస్థల ద్వారా జరుగుతున్నాయో ఫుడ్ కోర్ట్స్లో కానీ హోటల్లో కానీ లేకపోతే భోజనాలు పెడుతున్న దగ్గర వారు అధికమైనటువంటి టేస్ట్ కొరకు కొన్ని వస్తువులను ఎక్కువగా కలుపుతారు. అందులో ఫుడ్ ఫుడ్ యాసిడ్స్తో పాటు మరికొన్ని ఎసెన్షియల్స్, అలాగే మనం రెగ్యులర్గా వండుకున్న ఫుడ్లో జీడిపప్పు వేయంగా, కానీ జీడిపప్పు ఎక్కువ శాతం దాంట్లో పౌడర్గా వేస్తారు. జీడిపప్పు కూడా చాలా తొందరగా పాడైపోయే లక్షణం కలిగింది కాబట్టి పప్పు దినుసులు ఏమైనా చాలా తొందరగా పాడైపోయే లక్షణాలు కలిగినవి. అయితే నేనేమనుకుంటున్నానంటే ఒకవేళ అలా పెట్టినప్పటికీ కూడా ఫుడ్ ఒకవేళ పాడైపోయిందా లేదా అని చూసుకోకుండా మీరు ఒకవేళ తినే ప్రయత్నం చేసినప్పుడు
కుక్ చేస్తారు, మళ్ళీ వేడి చేసి తినటం.
ఖచ్చితంగా వేడి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. వేడి అంటే ఏదో సాధారణమైనటువంటి వేడి కాదు, అది తిరగబడేటట్టుగా దాంట్లో ఉన్న బ్యాక్టీరియా అంతా చచ్చిపోయినంత వరకు కూడా మనం, ఎందుకంటే దైనందినటువంటి జీవితంలో అంత టైం లేదు, వెంటనే మనం భోజనం చేసేయాలి, వెంటనే పరిగెత్తాలి, వెంట వెంటనే భోజనాలు అయిపోవాలని చూస్తూ ఉన్నాం. కానీ ఒక ఓవెన్లో వేడి చేసుకోవడం కానీ, లేకపోతే ఒక హీట్ అట్లీస్ట్ మనం ఒక ఫ్రిడ్జ్లోంచి ఒక ఐటమ్ తీసాం, మన దగ్గర ఒక కుక్కర్ ఉంటుంది, కుక్కర్ కూడా ఈజీగా కిచెన్లో ఉండే ఆర్టికలే కాబట్టి ఈ కుక్కర్లో ఏం చేయాలంటే కొద్ది నీళ్ళు పోసి ఒక టిఫిన్ బాక్స్లో ఈ ఫుడ్ని పెట్టి ఒక రెండు విజిల్ వేయించగలిగితే ఇంకా మంచిది. ఎందుకంటే ఆ ఫుడ్ ఖచ్చితంగా ఒకవేళ పాయిజన్ అయినా అంత ప్రమాదకరమైనటువంటి బ్యాక్టీరియా కడుపులోకి వెళ్లకుండా ఫుడ్ పాయిజన్ కాకుండా ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం.
ఎస్ సార్, బిజీ షెడ్యూల్ ఒకటి, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల రిఫ్రిజిరేటర్స్ యొక్క ఇంపార్టెన్స్ బాగా పెరిగింది. వాటికి డిమాండ్ సైజ్ ఒక్కొక్కటైతే బీరువా స్థాయిలో ఉంటాయి. ఎందుకు అంటే అన్నీ అందులోనే ఉంచుతాం కాబట్టి అది అవసరం అనేది. సో ఏవి ఉంచొచ్చు, ఏవి ఉంచకూడదు. ఆల్రెడీ మనం ఫుడ్ కంటైనర్స్ అనేటప్పటికి ప్లాస్టిక్ మెటీరియల్ వాడకూడదు అంటాం. అదే ప్రమాదం అనుకుంటే మళ్ళీ అందులోనే పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం.
ఎస్, ఉదాహరణకు ఒక ప్లాస్టిక్ బాటిల్ నాకు చూపిస్తే ఒక విషయం చెప్తానమ్మా మీకు.
Yes
ఉదాహరణకు ఒక ప్లాస్టిక్ బాటిల్తో మనం ఈ డీప్ ఫ్రిడ్జ్లో ఒక వాటర్నో లేకపోతే కూల్ డ్రింక్నో పెట్టాం. ఈ కూల్ డ్రింక్నో పెట్టినప్పుడు ఈ డీప్ ఫ్రిడ్జ్ ఏం చేస్తుందంటే దీన్ని ఐస్ కట్టిస్తుంది. ఐస్ కట్టించినప్పుడు దీంట్లో కొంత గ్యాస్ ఉంటుంది, ఎందుకంటే పూర్తిగా నింపి పెట్టం, ఏమాత్రమైనా మనం ఖాళీగా ఎక్కడో ఖాళీగా ఉంటుంది.
yes sir.
So ఏమవుతుందంటే ఈ ఐసు ఈ లోపల ఉన్నటువంటి వాటర్ని కానీ లేకపోతే లిక్విడ్ని కానీ కంప్రెస్ చేసినప్పుడు ఈ వాటర్ బాటిల్ పగిలిపోయే ఛాన్స్ ఉంది. ఈ బాటిల్లో ఉన్నటువంటి కొంత ప్లాస్టిక్ నీటిలో కానీ ఆ పదార్థంలో కానీ చేరే ఛాన్స్ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ బాటిల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తాగడం అంత శ్రేయస్కరం కాదు. ఇంకో మాట చెప్తున్నాను, ఇది ఎప్పటికైనా పగిలిపోయే ప్రమాదం కూడా ఉంది. డీప్ ఫ్రిడ్జ్లో కొంత సమయాన్ని మాత్రమే ఉంచడానికి పనికొస్తుంది తప్ప అంతకంటే ఎక్కువ సమయాన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచడం అంత మంచిది కాదు. ఒకటి. రెండోది, ఫ్రిడ్జ్లో పెట్టకూడనటువంటి వస్తువులు.
ఎస్
ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టకూడనివి మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టే తినాలి. కారణం ఏంటంటే మిల్క్ ప్రొడక్ట్స్ చాలా తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంది కాబట్టి మిల్క్ ప్రొడక్ట్స్ అన్నీ పెట్టాలి. ఫ్రూట్స్లో పెట్టకూడనివి ముఖ్యంగా అరటిపళ్ళు, అలాగే కాయగూరల్లో పెట్టకూడనివి బంగాళదుంపలు, ఏమంటారు ఉల్లిపాయలు, ఇలాంటి వస్తువులు ఖచ్చితంగా పెట్టకూడదు. పెట్టి తినడం వల్ల ఏమవుతుందో తెలుసా, చాలా తొందరగా ఫంగస్ ఫామ్ అవుతుంది. మీకు కోవిడ్లో మీకు ఒక అర్థమై ఉంటుంది, బ్లాక్ ఫంగస్ అంటారు.
ఎస్
బ్లాక్ ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్కోసారి టమోటాలు కూడా సరిగ్గా చూసుకోకపోతే టమోటాల్లో కూడా బ్లాక్ ఫంగస్ ఫామ్ అవుతుంది. ఎందుకంటే అందులో పులుపు శాతం పులుపు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా తొందరగా బ్లాక్ ఫంగస్ ఫామ్ అవుతుంది. ఒకవేళ పొరపాటున ఉడకబెట్టుకొని తింటే పర్వాలేదు, కానీ కొంతమందికి పచ్చి టమోటా కోసుకునే తినే అలవాటు ఉంటుంది. అప్పటికే అందులో బ్యాక్టీరియా ఫామ్ అవుతే అది చాలా తొందరగా ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడనివి, ముఖ్యంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంచకూడనిది డీప్ ఫ్రిడ్జ్లో అయితే మటన్ లాంటిది, చికెన్ లాంటిది ఒక వారం రోజుల పాటు సేఫ్గా డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ కట్టినంతగా ఉంచగలిగితే మంచిది. కట్టిన తర్వాత కూడా వెంటనే ఐస్ కట్టినటువంటి ఆ ఫుడ్ని తీసుకెళ్ళి వెంటనే వేడి దాంట్లో వేయకూడదు. అది కొంతసేపు టూ అవర్స్ వన్ అవర్ అది ఐస్ గడ్డ కరిగిపోయినంత వరకు మనం బయట ఉంచుకోవడం వల్ల దాని మీద ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా ఫార్మేషన్ తగ్గుతుంది, కొంతవరకు ఆక్సిజన్తో మిక్స్ అయ్యి అది మంచి ఆహారంగా మారే ఛాన్స్ ఉంటుంది.
బయటనే ఉంచు.
అది విషయం. అయితే శాశ్వత కాలం పెట్టకూడదు మష్రూమ్స్. మష్రూమ్ ఎక్స్పైరీ డేట్ కంటే మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఉంచి తినడానికి అసలు హక్కే లేదు. రెండోది పన్నీరు. పన్నీరుని అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్పైరీ డేట్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత దాన్ని పడేయడం శ్రేష్టం తప్ప దాన్ని తినడం వల్ల నూటికి తొంభై శాతం ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉంది. అయ్యో అది కాస్ట్లీ వస్తువు కదా, పాడైపోద్దని వండుకొని తిందాం అనుకుంటే ఖచ్చితంగా దానివల్ల అధిక ప్రమాదం.
ఎస్
అసలు నాన్ వెజ్ కంటే చాలా తొందరగా పాయిజన్ అయిపోయే, ఫుడ్ పాయిజన్ అయిపోయే పదార్థాల్లో పన్నీరు, పాల పదార్థాలు చాలా తొందరగా పాడైపోతుంటాయి.
ఎస్
కాబట్టి ఇలాంటి వాటిని మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి.
సో దీన్ని దేని ఏ పర్పస్లో ఏవి ప్రిజర్వ్ చేసుకోవచ్చో అవి మాత్రమే.
తగు మాత్రం వండుకొని ఎప్పటికప్పుడు తినేయడం అత్యంత శ్రేయస్కరం, ఆరోగ్యకరమైనటువంటి సూత్రం. ఒకవేళ ఏ కారణం చేతైనా మీరు ఫుడ్ మిగిలిపోయి దాన్ని ఇవ్వడానికి వీలు కాకుండా అది చాలా విలువైనటువంటి భోజనం అనుకునేటప్పుడు దాన్ని సరైనటువంటి స్టీల్ పాత్రలో శుభ్రం చేసి భద్రం చేసి దానికి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టే ముందు మీ ఫ్రిడ్జ్ ఎలా పనిచేస్తుందో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సరైనటువంటి టెంపరేచర్ మెయింటైన్ అవుతుందా లేదా, కంప్రెసర్ ఎలా ఉంది. ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్ని మనం ఎప్పుడు చూడాల్సింది ఫ్రిడ్జ్ పనిచేస్తుందో లేదో చూడాల్సినటువంటి బాధ్యత. ఇలా తడిగితే ఇక్కడ చాలా వేడిగా తగులుతూ ఉంటుంది, ఇప్పుడు ఫ్రిడ్జ్ పనిచేస్తున్నట్లు లెక్క.
ఒకవేళ వేడిగా తగలకుండా చల్లగా తగిలితే మాత్రం మీ కంప్రెషర్ సరిగ్గా పనిచేయట్లేదని.
అంటే అవన్నీ చెక్ చేయం సార్ జనరల్గా వితౌట్ నాలెడ్జ్. అందులో నుంచి కూలింగ్ వస్తుందా, ఉన్న పదార్థాలు చల్లగా అవుతున్నాయా, మళ్ళీ రేపు వండుకోవడానికి పనికి వస్తాయి లేదా?
నేను కంపల్సరీ చెప్తున్నానమ్మా. అయితే పెట్టిన వాళ్ళు పెట్టారు. నేనేమంటున్నానంటే మీరు నన్ను తిట్టుకుంటారు, ఫ్రిడ్జ్ లేకుండా ఎలా బతకమంటారని. నేనేమంటున్నాను, అందరికీ ఒక వైద్యుడిగా, ఒక బాధ్యత కలిగినటువంటి భారతదేశ పౌరుడిగా చెప్తున్నది ఏంటంటే, ఫ్రిడ్జ్ను వాడండి, ఫ్రిడ్జ్లో ఆనందంగా ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి భోజనాన్ని ఎంజాయ్ చేయండి. కానీ ఫ్రిడ్జ్లో భోజనాన్ని నేరుగా తీసుకొని వెంటనే తినడం కంటే దాన్ని వేడి చేసి తినాల్సినటువంటి బాధ్యత ఉంది. వేడి చేయకూడనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని రెండు గంటల ముందే తీసుకొని పెట్టేసి దాని తర్వాత తినవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పాల పదార్థాలను నాన్ వెజిటేరియన్ మాత్రం చాలా ఎక్కువ టెంపరేచర్లో ఉడకబెట్టిన తర్వాత మాత్రమే తినాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
సో ఇక్కడ మీకు ఈ ఒక్క వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్, ఫ్రిడ్జ్ కండిషన్ని మనం ఎలా చెక్ చేసుకోవాలి, వస్తున్నటువంటి కూలింగ్ సిస్టమ్ కానీ ఎప్పటికప్పుడు దాని మీద కూడా మన అబ్జర్వేషన్ ఉండాలి, క్లీనింగ్ సిస్టమ్ని చూసుకోవాలి, అట్లనే ఏవైతే స్టోర్ చేయాలి అది ఏ ప్లేస్లో మనం ప్లేస్ చేయాలి అనేది కూడా doctor గారు చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినవన్నీ తీసి మళ్ళీ వండుకొని మళ్ళీ వేడి చేసుకొని తినేయాలి అనే కాన్సెప్ట్ కాకుండా, సో ఇందులో నాన్ వెజిటేరియన్కి వెజిటేరియన్కి చాలా డిఫరెన్సియేషన్ ఉంది.
ఎప్పటికప్పుడు సపరేట్.
సో మిల్క్ ప్రోడక్ట్స్కి సంబంధించి కూడా ఎక్కువగా మనం పన్నీరు లేకపోతే మీరు చెప్పినట్టు మష్రూమ్ ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో దాచుకొని వండుకోవడం అలవాటు సార్. సో ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చిందంటే అది ఇంకా మనకి పనికి రాదని, అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వండుకోవడానికి పనికి వస్తుందని కాన్సెప్టే వద్దని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా వరకు ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, మనం బయట నుంచి ఏ ఫుడ్ తెచ్చుకున్నా అందులో చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులే. మళ్ళీ దాన్ని తెచ్చి ఇందులో పెట్టి మళ్ళీ అది తిని మనం ఒంటికి ఇబ్బంది తెచ్చుకోకూడదు అనేది ఈ కాన్సెప్ట్తో ఫుల్ డీటెయిల్గా మీరు చెప్పడం జరిగింది.
చాలా ముఖ్యమైన విషయం. బయట నుంచి ఐస్ క్రీమ్ తెచ్చుకుంటాం, ఫ్యామిలీ ప్యాక్స్ తెచ్చుకుంటాం. ఫ్యామిలీ ప్యాక్ తీసుకొచ్చి మీరు తినేయడానికే పనికొస్తుందో తప్ప మన ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడానికి సూట్ కాదు. ఎందుకంటే ఆ డీపర్ సిస్టమ్ వేరు, ఈ డీపర్ సిస్టమ్ వేరు. అందులో ఉన్నటువంటి నిల్వ చేయబడినటువంటి, స్టోరేజ్ చేయబడినటువంటి ఆ యొక్క ఫ్రీజర్ ఏదైతే ఉందో ఆ ఫ్రీజర్ తాలూకా వాల్యూస్ వేరు, ఆ ఫ్రీజర్లో ఉన్నటువంటి టెంపరేచర్ లెవెల్ వేరు. మీరు ఈ ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి పెట్టుకుంటే ఎక్స్ట్రీమ్ కోల్డ్కి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అది మీరు తినేటప్పుడు అందులో పాలు పదార్థాలు కలిసే ఛాన్స్ ఉంటాయి, అందులో పంచదార కలిసే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి అవి కూడా ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉంది. గమనించండి, ఐస్ క్రీమ్ని మీరు తినగలిగితేనే తినగలిగినంత తెచ్చుకోండి తప్ప తెచ్చి మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తిందాం అనేది మన ఇంటి ఫ్రిడ్జ్ వేరు, షాపులో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ వేరు, ఐస్ క్రీమ్ వాడుతున్న ఫ్రిడ్జ్ వేరు, మన ఇంట్లో వాడుతున్నటువంటి ఫ్రిడ్జ్ వేరు. కాబట్టి ఐస్ క్రీమ్ను కూడా అంత శ్రేయస్కరం కాదు. చాక్లెట్ చాక్లెట్ కూడా కొన్నిసార్లు సమ్మర్లో ఏమవుతాయంటే జేబులో పెట్టుకొని వస్తే, లేకపోతే షాప్ నుంచి వస్తే చల్లబైపోద్ది, చల్లబడిపోద్ది అని చెప్పి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వెంటనే తినగలిగితే మంచిది. అది పది పదిహేను రోజులు ఉన్న తర్వాత దాన్ని తిన తినడం జరిగితే అందులో విపరీతమైనటువంటి ద్వీప కణాలు, చాకోస్ ఉండడం వల్ల అది పురుగు పట్టే ఛాన్స్ ఉంది. ఎందుకంటే టెంపరేచర్ను కూడా పురుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి, టెంపరేచర్లో కూడా బతకగలిగే ఛాన్స్ ఉంటాయి. అలాగనుకుంటే మన ఫ్రిడ్జ్లో ఉన్న వాటికి పురుగు పట్టదనుకుంటే హిమ ప్రాంతాల్లో పురుగులు లేకుండా ఉండాలి కదా. ప్రతి దానికి ఒక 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 జాతి తాలూకా ఆ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి అందులో బతకగలిగే పురుగులు కూడా పెరుగుతాయి, గమనించండి. కాబట్టి కొన్ని వస్తువులను మాత్రం ఖచ్చితంగా ఫ్రీజర్లో పెట్టకూడదు. పెట్టిన తర్వాత వాటిని సరిగ్గా ఉడకబెట్టుకొని సరైనటువంటి మోతాదులో మాత్రం ఉడకబెట్టి సరైన టెంపరేచర్లో ఉడకబెట్టి తింటే శ్రేయస్కరం. హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటనలో నేను అంటాను ఫ్రిడ్జ్ తప్పు కాదు, ఫ్రిడ్జ్ సరైనటువంటి టెంపరేచర్ లేకపోయి ఉండొచ్చు, వారు తీసుకున్నటువంటి ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పాడైపోయి ఉండొచ్చు. దాన్ని వేడి చేసుకోకుండా కుటుంబ సభ్యులు ఎవరైతే తిన్నారో అది కొన్ని కడుపులో ఉన్నటువంటి గట్ సిస్టమ్, గట్ హెల్త్ సరిగ్గా బాగోకపోవడం వల్ల, జీర్ణ వ్యవస్థ సరిగ్గా బాగోకపోవడం వల్ల, వారికి అప్పటికే గ్యాస్ట్రిక్ లాంటి సమస్యలు ఒకవేళ ఉండడం వల్ల, డియోడినల్ పెప్టిక్ అల్సర్స్ ఉండడం వల్ల, ఆ ఫుడ్ అరగడానికి సరైనటువంటి పెప్సిన్స్ లేకపోవడం వల్ల, డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా లేకపోవడం వల్ల అది కాస్త ఫుడ్ పాయిజన్ అయ్యి ఆ వ్యక్తి మరణానికి దారితీసి ఉండొచ్చు తప్ప ఫ్రిడ్జ్ ఎప్పుడూ తప్పు చేయదు. మానవులమైనటువంటి మనమే తప్పు చేస్తూ ఉంటాం.
Thank you sir, valid information. నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.